సూర్యాపేట జిల్లా మునగాలలో కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నల్లపాటి ప్రమీల శ్రీనివాస్ మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే శక్తికి మించి ప్రజలకు విశేషంగా సేవ చేస్తానని తెలిపారు. టీవీ రిమోట్ గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలన్నారు. కార్యక్రమంలో వార్డు అభ్యర్థులు శ్రీను, కొమ్ము అరుణ, విజయలక్ష్మి, కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారంలో తదితరులు పాల్గొన్నారు.
నేను మునగాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ మాకు ఒక సీనియర్ నాయకులుగా మా వారిని గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కోదాడ ఎమ్మెల్యే పద్మావతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మునగాల గ్రామ ప్రజలందరూ కూడా మునగాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నటువంటి నల్లపాటి ప్రమీల అని నాకు టీవీ రిమోట్ గుర్తు మీద ఓటేసి అందరూ కూడా గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. జై నల్లపాటి, జై నల్లపాటి, నల్లపాటి ప్రమీల గారి నాయకత్వం, ఉత్తమ గారి నాయకత్వం. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే గెలిపించాలి, రిమోట్ గుర్తును గెలిపించాలి, రిమోట్ గుర్తును. రిమోట్ గుర్తుకే జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై నల్లపాటి, జై నల్లపాటి,
మల్లె పువ్వు తెలుపు, నల్లపాటి గెలుపు, మల్లె పువ్వు తెలుపు, మల్లె పువ్వు తెలుపు.
నల్లపాటి గెలుపు. రిమోట్ గుర్తుకే మనం గుర్తుంచుకో.
ఐదు ఐదు ఐదు.